ఇది
రెండు ముప్పై జత.
జత ఎంత?
రెండు ముప్పై.
రెండు లక్షల ముప్పై వేలకైతే యజమాని గారు అమ్మారండి ఈ పాడి గేదెలు రెండింటిని. ఏ ఊరు బాబాయ్ మీది?
గోళ్ళపాడు,
రోళ్లపాడు మండలం,
ముప్పాళ్ళ,
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
ఎప్పుడు వస్తానే ఉంటారా సంతకి?
ఎప్పుడు వస్తాం.
ఇవాళ రేట్లు ఎలా ఉన్నాయి
ఇవాళ రేట్లు అక్కడ మందంగానే ఉంది. లేకపోతే లక్షన్నర అమ్మాలి ఒక్కోటి, లక్ష నలభై అట్ట అమ్మాలి.
చూడండి. ఇవాళ కొంచెం రేట్లు అయితే డౌన్గా ఉన్నాయి అంటున్నారు రైతు.
డౌను.
చూడండి, ఈ రెండు గేదెలని రెండు లక్షల ముప్పై వేలకైతే అమ్మడం అయితే జరిగింది. ఇవాళ కొనుగోలు ఏంటంటే కొంచెం మందంగా ఉన్నాయి వర్షాభావం కారణంగా, అందుకే రైతులు తక్కువగా వచ్చారని చెప్తున్నారు.
మందంగా.
చూడండి, పాల దిగుబడినిచ్చే మంచి
ఒక్కోటి ఏడు లీటర్లు ఇచ్చింది పాలు కూడా.
రైతే చెబుతున్నారండి, ఒక్కొక్క గేదె ఏడు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని. చూడండి, చూస్తాం సన్నుకట్టు కూడా. చూడండి, రెండు లక్షల ముప్పై వేలు ఈ రెండు పాడి గేదెలు. పూటకి ఏడు లీటర్లు ఇస్తుంది ఒక్కొక్క గేదె. పూటకి ఏడు లీటర్లు ఇస్తుందని చెప్పారు రైతు. రెండు లక్షల ముప్పై వేలు అమ్మడం అయితే జరిగిన గేదెలు. పూటకి ఏడు లీటర్లు అయితే ఇస్తుంది ఒక్కొక్క గేదె.